డియర్ స్టూడెంట్స్ నిన్న మనం క్రియాపదాల గురించి చెప్పుకున్నాం కదా. అవే క్రియాపదాలు ఏ విధంగా మార్పు చెందుతాయో ఈరోజు మనం చెప్పుకుందాం. ఓకే ఆ, ఇది చదవండి.
గీసింది.
గీసింది. ఓకే, ఇదే క్రియాపదం అన్నమాట. ఇంకో ఇంకొక విధంగా మార్చాను, అదేంటి చదవండి. గీస్తూ. ఇదే క్రియాపదం ఇంకొక విధంగా మార్చాం, గీస్తది. అంటే ఒక క్రియాపదాన్ని మనం మూడు రూపాలుగా మార్చాం. గీసింది.
గీస్తుంది.
ఈ క్రియాపదాలకి కొన్ని వాక్యాలను కూడా తయారు చేస్తాం. రిషిత చెప్తావా?
చెప్తాను టీచర్.
ఆ, చెప్పు.
మా అక్క నిన్న బొమ్మ గీసింది. మా అక్క ఈరోజు బొమ్మ గీస్తూ ఉంది.
ఓకే.
మా అక్క రేపు బొమ్మ గీస్తది
గీస్తుంది. Very good. నెక్స్ట్ ఇంకొక పదానికి క్రియాపదాన్ని నువ్వు చెప్తావా సాత్విక్?
చదువుతాను టీచర్.
ఓకే, ఆ పదాలను చదివి ఇక్కడ పెట్టి చెప్పేసి.
చూసింది.
ఓకే.
చూస్తూ ఉంది. చూస్తది.
ఏ క్రియాపదాలతోటి వాక్యాలను చెప్పు. ఉమ్. ఏలు పెట్టి చూయించి చెప్పు.
మా అక్క నిన్న సినిమా చూసింది.
Very good.
మా అక్క ఇప్పుడు సినిమా చూస్తూ ఉంది. మా అక్క రేపు సినిమా చూస్తది.
వెరీ గుడ్. అలాగే కొన్ని పదాలు ఉన్నాయి, మీరందరూ ఈ యాక్టివిటీని చేయండి. ఓకే, నెక్స్ట్ ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా?
వెళ్ళాడు, వెళ్తున్నాడు.
ఓకే.
వెళ్తాడు.
ఈ క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చేతండి. సినిమాకి వెళ్తాడు.
ఉమ్, వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఉమ్,
సినిమాకి వెళ్తాడు.
వెళుతున్నాడు.
వెళ్తున్నాడు. సినిమాకి వెళ్తాడు. తిన్నారు.
ఓకే.
తింటున్నారు.
ఉమ్,
తింటారు.
ఓకే ఈ క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చెప్తాను టీచర్.
ఆ,
వీళ్ళందరూ నిన్న లాలీపాప్ తిన్నారు.
ఓకే.
వీళ్ళందరూ ఈరోజు లాలీపాప్ తింటా తింటారు.
ఉమ్, తింటున్నారు ఉమ్,
తింటున్నారు. రేపు వీళ్ళందరూ లా లాలీపాప్ తిన్ తింటారు.
ఓకే నెక్స్ట్ స్ట్రాంగ్ నువ్వు చెప్తావా? ఆ, చదువు నీ దగ్గర ఉన్న క్రియాపదాలు.
చేశాడు
చేశాడు. ఓకే.
చేస్తున్నారు.
ఉమ్,
చేస్తాడు.
ఓకే వాక్యాలు చెప్తావా? ఆ, చెప్పు.
పని చేశాడు.
ఉమ్.
పని చేస్తున్నారు పని చేస్తాడు
ఓకే okay very good next Indu నువ్వు చెప్తావా ఆ, దా
చెప్తాను వచ్చాడు
ఉమ్.
వస్తాడు.
వస్తున్నాడు
వస్తున్నాడు. వస్తాడు.
ఓకే.
వండాడు. వండుతున్నాడు.
ఓకే.
వండుతాడు.
ఈ పదాలతోటి క్రియాపదాలతోటి వాక్యాన్ని చెప్తావా?
చెప్తాను నిన్న మా నాన్న వంట వండాడు.
ఆ, చెప్పు. Very good.
ఈరోజు మా నాన్న వంట వండుతాడు.
ఓకే. వండుతున్నాడు.
ఈరోజు
చెప్పు.
ఈ రేపు మా నాన్న వంట వండుతాడు.
రేపు. Very good. చూసారా పిల్లలు, ఇలా ఈ క్రియాపదాలని ఈ విధంగా మార్పు చెందుతూ ఉంటాయన్నమాట. ఇలా మార్పు చెందినప్పుడు బాగా మీరు అబ్జర్వ్ చేయండి. గీసింది, గీస్తూ ఉంది, గీస్తది అని వచ్చింది కదా. ఇవి తర్వాత లెసన్లో కాలాల గురించి కూడా వస్తాయి అన్నమాట. భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలాలు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా ఈ క్రియాపదాలు వేరుగా మళ్ళీ మనం ఇంకో క్లాస్లో చెప్పుకుందాం. ఓకే.
Okay teacher.